మా ఆటో సోదరులందరినీ కూడా పిలుచుకుని, సోదరి సోదరిమణులందరూ కూడా పిలుచుకుని, ఏదైతే ప్రభుత్వం ఇచ్చిన మాట ప్రకారం, అంటే మేనిఫెస్టో చెప్పలేదు కానీ దాని తర్వాత కొంచెం కష్టం వచ్చిందని చెప్పేసి తెలుసుకుని వారికి న్యాయం చేద్దామని చెప్పే లక్ష్యంతో ఒక మంచి కార్యక్రమం చేస్తారు. ఎందుకంటే అన్ని రంగాల్లో కూడా సంక్షేమం అనేది అమలు చేయాలి, ప్రతి కుటుంబం కూడా సుభిక్షంగా ఉండాలని ఆలోచించేటువంటి గొప్ప ముఖ్యమంత్రి ఈ రాష్ట్రంలో ఉన్నారు. కాబట్టి 16 నెలల్లో 16 పథకాలు, సూపర్ 6 అని మేము చెప్పాం, సూపర్ హిట్ అని చెప్పాం, కానీ 16 నెలల్లో 16 పథకాలు చేసిన గొప్ప ప్రభుత్వం అంటే అది ఈ కూటమి ప్రభుత్వం. గౌరవ ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు ఆ ప్రమాణ స్వీకారం చేసిన రోజే మీకు తెలుసు, మొదటి సంతకం అన్నా క్యాంటీన్ మీద, డిఎస్సి మీద, అలాగే రాబోయే తరాలకి మంచి జరిగే విధంగా అన్ని చెప్పెట్టడం, అవన్నీ కూడా అమలు కూడా వెంటనే చేశారు. ఈ రోజున మేము మొన్న అనంతపూర్లో చేసాం సూపర్ 6 సూపర్ హిట్ అనేది అద్భుతమైన స్పందన. ప్రతి గ్రామంలో కూడా మేము ప్రతి ఇంటికి ప్రతి గడప తొక్కాం. సుపరిపాలన తొలి అడుగు అని చెప్పి సంవత్సరం కాలం పూర్తి చేసుకున్న తర్వాత ప్రతి గడప తొక్కాం. ఒక పాజిటివ్ వైబ్ వస్తూ ఉంది ప్రతి దగ్గర. ఎందుకంటే ప్రతి దగ్గర కూడా ప్రతి చిన్నవాడు కూడా ఆనందంగా ఉండాలి, రాబోయే తరాలకి మంచి చేయాలని తపనతో పనిచేస్తున్న గొప్ప ముఖ్యమంత్రి, అలాగే ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు, పైనుంచి ఆశీస్సులతో మోడీ గారు, ఈ ముగ్గురు కలిసి ఈ రాష్ట్రాన్ని ముందుకు తీసుకెళ్ళాలి, అగ్రస్థానానికి తీసుకెళ్ళాలని లక్ష్యంతోనే ఎన్ని కార్యక్రమాలు చేస్తా ఉన్నారు. ఈరోజు ఆటో డ్రైవర్ల గురించి మనం మాట్లాడుతా ఉన్నాం. గత పరిపాలకులు మేము చేసాం, మేము చేసింది కాపీ కొట్టారని చెప్పి చెప్పుకుంటాను. నేను డైరెక్ట్గా అడుగుతా ఉన్నా ప్రెస్ ద్వారా, ఎవరు ఎవరు కాపీ చేయరు. మంచి కార్యక్రమం ఉంటే దాన్ని ముందుకు తీసుకెళ్తారు ప్రభుత్వం, కానీ దానికంటే మెరుగ్గా ఎవరిస్తారు అని వారు ముఖ్యం. మెరుగైన ఆలోచనతో మెరుగ్గా ఇవ్వాలి, అందరికీ ఇవ్వాలి, దాంట్లో కూడా గతం కంటే కూడా ఎక్కువ మందికి ఇవ్వాలని చెప్పే లక్ష్యంతో ఈ రోజున 3,30,000 మంది పెట్టుకుంటే 2,90,000 మందికి ఇస్తా ఉన్నారు. ఇంకా ఎవరున్నా కూడా ఇప్పుడే షేక్ బాషా అడిగే చెప్పాడు, రానోళ్ళకి తప్పకుండా అర్హత ఉన్న ప్రతి ఒక్కరికి కూడా ఇచ్చే బాధ్యత ఇక్కడ ఉన్నటువంటి యంత్రాంగం నాయకులు తీసుకుంటారని చెప్పి తెలియజేస్తా ఉన్నా. గత పరిపాలకులు 10,000 ఇచ్చేవాళ్ళు, కానీ మేము చూసాం యువగళం తిరిగేటప్పుడు ఏదైతే రాష్ట్ర బార్డర్ ఉంటుందో ఆటో వాళ్ళందరూ వెళ్ళి అక్కడ పెట్రోల్ కొట్టుకొచ్చేస్తారు పక్క రాష్ట్రంలో. ఏందిరా బాబు అంటే అక్కడ 10 రూపాయలు తక్కువ సార్ పెట్రోల్ అంటే, ఇక్కడ 10 రూపాయలు పెంచి వీళ్ళని ఆటో వాళ్ళని ఇబ్బంది పెట్టే విధంగా పెట్టి మళ్ళీ అక్కడ మాత్రం మేము ఇచ్చాం 10,000 అనేవాళ్ళు. 10 సంవత్సరాలు 12 సంవత్సరాలు దాటితే గ్రీన్ ట్యాక్స్ అని పెట్టి అదొక బాధలు. దాని తర్వాత ఇష్టానుసారం 10,000 ఇచ్చి 20,000 రూపాయల దాకా ఫైన్లు వేయించడం అంటే బాధుడే మనం గ్రహించాలి. మనం కూడా మాట్లాడుకుంటూ, ఎందుకంటే మంచి చేసినప్పుడు అది మనం చెప్పుకోకపోతే అది మాది తప్పు, మీకు అందినప్పుడు మీరు చెప్పకపోతే మీది కూడా తప్పు. కొన్ని కొన్ని చిన్న చిన్న లోపాలు ఉండొచ్చు, అవన్నీ కూడా సరి చేసుకుందాం, ప్రభుత్వాన్ని కూడా మంచిగా నడిపిద్దాం. తప్పకుండా ఏదైతే గౌరవ ముఖ్యమంత్రి గారు కానీ, లోకేష్ గారు కానీ, పవన్ కళ్యాణ్ గారి సలహాలతో, అలాగే మోడీ గారి ఆశీస్సులతో ఒక ప్రణాళికబద్ధంగా పోతున్నాం. అందరూ కూడా భాగస్వాములు అవ్వాలి. తిరుపతి ముఖ్యంగా ఈ మనం చూస్తూ ఉన్నాం, ఎన్నో రంగాల్లో అభివృద్ధి చెందుతా ఇంకా నూతన